O10 టీవీకి స్వాగతం. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సమస్యలపై కూటమి ప్రభుత్వం స్పందించి పరిష్కరించాలని రాష్ట్ర ప్రభుత్వానికి గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు ఎం మనోహర్ బాబు విజ్ఞప్తి చేశారు. ఇంతవరకు ప్రమోషన్ పాలసీ లేదని వెంటనే రూపొందించి అమలు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించకుంటే వచ్చే ఏప్రిల్లో ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వెటర్నరీ కాలనీలోని AP agricultural officers association meeting హాల్లో శనివారం సమావేశం జరిగింది. ఈ సమావేశంలో అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు ఎం మనోహర్ బాబు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె అజయ్ బాబు, అసోసియేషన్ అధ్యక్షుడు కె బాబురావులు పాల్గొని మాట్లాడుతూ తమకు జీతభత్యాలు మదర్ డిపార్ట్మెంట్ నుండి చెల్లించాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరారు. జీవోఎంఎస్ 107 అనుసరించి జాబ్ చార్టు అమలు పరచాలని, సెక్రటరీ స్థానంలో ఆఫీసర్గా హోదాను మార్చాలని, ప్రమోషన్ పాలసీ ఇంతవరకు రూపొందించలేదని, ప్రమోషన్ పాలసీని రూపొందించి అమలు చేయాలని, కూటమి ప్రభుత్వం తమ సమస్యలపై అసెంబ్లీలో చర్చించి న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వం న్యాయం చేయని పక్షంలో వచ్చే ఏప్రిల్ నెలలో ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తామని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో యుఎన్జిఓ రాష్ట్ర అధ్యక్షులు రాంబాబు రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ సమావేశంలో యుఎన్జిఓ రాష్ట్ర అధ్యక్షుడు రాంబాబు, గ్రామ సచివాలయ సెక్రటరీ పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
చాలామంది వెనక్కి వెళ్ళిపోతూ ఉంటారు. పిరికి వాళ్ళు ఇప్పుడు చస్తూనే బ్రతుకుతూ ఉంటారు. ధైర్యవంతులు ఒకసారి చస్తారు. అలాంటి ధైర్యవంతులు కూడుకొని ఈ వెల్ఫేర్ అసోసియేషన్ని నిర్మించి ఏంటి తొలి అడుగు ముందుకు వేశారు కనుక బాబురావు గారు కావచ్చు, అలాగే ప్రెసిడెంట్ గారు మనోహర్ గారు కావచ్చు, జనరల్ సెక్రటరీ గారు, వీరందరూ కూడా రాష్ట్రం మొత్తంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఏదైతే ఇబ్బంది జరుగుతుందో ఆ ఇబ్బందిని మనం గలం విప్పి చెప్దాం, మన యొక్క నినాదాన్ని అమరావతిలో చాటుదాం అని చెప్పేసి కంకణం కట్టుకున్నందుకు ముందుగా వారి యొక్క ధైర్యానికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకోసం అంటే చాలా మంది కూడా ఏం చేస్తారంటే ఎందుకులే, ఎవరికి లేనిది నాకెందుకు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఒక అసోసియేషన్గా ఏర్పడితేనే ఐక్యత ఉంటుంది. చేతికున్నటువంటి ఐదేళ్ళు ఎలాగంటే బలాన్ని చేకూరుస్తాయో అసోసియేషన్గా ఉండి బలపడి మన యొక్క నినాదాన్ని గవర్నమెంట్కి ఏదైతే ఉంటుందో ఆ గవర్నమెంట్కి మెమరాండం ఇద్దామని చెప్పేసి అన్నారు. చక్కని మెమరాండం ఏదైతే ఉందో ఒక జాబ్ క్యాలెండర్ కావచ్చు, ఒక నిర్దిష్టమైనటువంటి పరిధి, మా యొక్క పని దినాలు, మేము చేసేటువంటి పని. ఇంతకుముందు మిత్రులు చెప్పారు ఏమని ఆఖరిలో మాట్లాడినప్పుడు, 5 గంటలకి మా యొక్క జాబ్ అయిపోయినప్పటికీ మేము ఇంటికి వెళ్ళిపోయినప్పటికి కూడా వీసీలని అవని ఇవని ఇంకా కూడా సతమతమవుతూ ఇంట్లోకి వెళ్ళినా కానీ మనం ప్రజల యొక్క పని చేయడం కోసం అహర్నిశలు పోరాడుతూనే ఉంటాం, పని చేస్తూనే ఉంటాం. పని చేయడం తప్పు కాదు, కానీ ఆ పనిలో మాకంటూ ఒక క్లారిటీ లేకుండా పోతుంది. ఆ యొక్క క్లారిటీ కోసం మేము ప్రయత్నం చేస్తున్నాం అని మిత్రులు చెప్పారు. చాలా మంచి విషయం అండి. ఎందుకంటే ఉదయం 10 గంటలకు మనం జాబ్లోకి వస్తే సాయంత్రం 5-6 గంటల వరకు కూడా సతమతమై ఆ జాబ్లో ఉన్నటువంటి పని అంతటిని కూడా ప్రజలకి ఏ విధంగా ఇది చేయాలి, ఆ యొక్క మళ్ళీ ప్రజలకి ప్రభుత్వానికి అందజేయాల్సినటువంటి ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క అంశాన్ని కూడా ప్రభుత్వానికి అందజేస్తూ సతమతమైపోయింది కాక ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా మళ్ళీ రాత్రి 7-8 గంటల వరకు కూడా ఈ పని చూడాలంటే కొంచెం ఎవరికైనా ఇబ్బందికరమైనటువంటి విషయం. కనుక మీ అందరి కోసం, అంటే మనందరి కోసం, ప్రతి దగ్గర ఎక్కడైతే ఏ ఏ జిల్లాల్లో ఉన్నారో, ఏ ఏ మండలాల్లో ఉన్నారో ఆ మండలాల వాళ్ళందరూ కూడా ఇలాంటి ఇబ్బందికి గురవుతున్నారు. నా మిత్రులందరూ కూడా ఇలా గురి కాకుండా, ఇబ్బంది కాకుండా ఉండాలంటే ఒకరే బాస్ ఉండాలి, ఒకరే ఎవరైతే పని చెప్తారో ఆ పనినే మేము నిర్వహించాలి అనేటువంటి నినాదం, ఇది మంచి నినాదం. అలాగే ఇంకొక విషయాన్ని తెలియజేశారు. అటు పక్కన పంచాయతీరాజ్ వాళ్ళు, ఇటు పక్కన సోషల్ వెల్ఫేర్ వాళ్ళు. సోషల్ వెల్ఫేర్ వాళ్ళు పని చేయకపోతే వీళ్ళకి బాధ, పంచాయతీరాజ్ వాళ్ళకి పని చేయకపోతే వాళ్ళకి బాధ. వాళ్ళని మెప్పించలేక వీళ్ళని మెప్పించలేక సతమతం అయిపోయి నలిగిపోవటం. ఈ నలిగిపోవటంలో ఏమవుతుంది, ఒక్కోసారి చిన్న చిన్న తప్పులు కూడా దొరలొచ్చు. కొంచెం అంటే కంగారుగా ఉన్నటువంటి వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే మళ్ళీ వాళ్ళు పనిష్మెంట్కి గురవుతూ ఉంటారు. ఈ పనిష్మెంట్ మళ్ళీ ఎవరి మీద పడుతుంది? మనందరి మీదనే పడుతుంది. అందుకని ఇలాంటివన్నీ కూడా జరగకుండా ఉండాలంటే మనకి ఒకే భాష ఉండాలి, ఒకే నినాదం కావాలనేటువంటి స్లోగన్, మంచి స్లోగన్ ఇచ్చారు. అలాగే జీతభత్యాలు కూడా ఆయన పని చేయకపోతే నేను జీతం ఆపిస్తాను, ఈయన పని చేయకపోతే నేను జీతం ఆపిస్తానంటే గందరగోళ పరిస్థితి. 30 రోజులు పనిచేసి జీతం రాకపోతే మళ్ళీ ఇల్లు గడవని పరిస్థితి. మనం ప్రత్యేకంగా దాని మీదనే ఆధారపడి బతుకుతాం కనుక డెఫినెట్ గా ఈ యొక్క ఆలోచనలు ఏవైతే ఉన్నాయో వెల్ఫేర్ అసోసియేషన్ తీసుకుంటున్నటువంటి ఆలోచనలు తప్పకుండా మనందరి బాగు కోసం, అంటే మీ అందరి బాగు కోసం చేస్తున్నటువంటి కృషి కాబట్టి మీరందరూ కూడా చెయ్యి చెయ్యి కలిపి మన అసోసియేషన్ సహకరించినట్లయితే తప్పకుండా మా హక్కు, ఇది ఎవరి హక్కు? ప్రతి ఒక్కరి హక్కు. సరైనటువంటి పనిదినాలు, సరైనటువంటి వేతనం ఇవ్వాలి అనేటువంటి స్లోగన్ నినాదం కూడా ఉంది. ఆ యొక్క నినాదం కోసం ఫైట్ చేయడం తప్పు కాదు. హక్కులు పోరాడి సాధించుకోవాలి. పోరాడితో పోయేదేం లేదు, డ్యూత్ బానిస సంఖ్యలు తప్ప. అందుకోసం మనం ఏం చేయాలి? ఈ బానిస సంఖ్యలను తెగనరుక్కొని మనం ముందుకు వెళ్ళాలంటే గవర్నమెంట్కు సిఫార్సు చేసుకోవాలి. మన యొక్క వాణి బాణి వినిపించాలి. కాబట్టి ఆ వాణి బాణి వినిపించడం కోసం అమరావతిలో మిత్రులు మంచి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి కొద్ది మంది వచ్చారు అని చెప్పేసి బాధపడాల్సిన అవసరం లేదు. ఆ కొద్ది మంది
అందరికీ నమస్కారం అండి. నా పేరు బిరియం మనోహర్ బాబు, గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఈరోజు ఇక్కడ విజయవాడలోని అగ్రికల్చర్ భవన్లో రాష్ట్రంలో ఉన్న వెల్ఫేర్ మిత్రుల సమస్యలు, వాటి యొక్క ప్రణాళిక ఎలా సాధించుకోవాలి అనే దాని మీద రాష్ట్ర స్థాయి కార్యవర్గ సమావేశం ఈరోజు ఇక్కడ జరుగుతుంది. ప్రధానంగా వెల్ఫేర్లు రాష్ట్రంలో ఉన్న వెల్ఫేర్లు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలు, మేము జాబ్ జాయిన్ అయ్యి రేపు అక్టోబర్ 1వ తారీఖు 6 సంవత్సరాలు పూర్తయి 7వ సంవత్సరం వస్తుంది. ఇంతవరకు మాకు ప్రమోషన్ ఛానల్ అనేది ప్రభుత్వం వాళ్ళు ఇంకా క్రియేట్ చేయలేదు. దాని మీద రెండోది, మాకు జాబ్ చార్ట్, స్పష్టమైన జాబ్ చార్ట్ అనేది లేదు. ఎందుకంటే మాకు అన్ని రకాల డిపార్ట్మెంట్ల నుంచి మాకు వర్క్ కేటాయించడం వల్ల ఒక డిపార్ట్మెంట్ వాళ్ళు మా వర్క్ ముందు చేయండి, ఇంకో డిపార్ట్మెంట్ వాళ్ళు మా వర్క్ ముందు పూర్తి చేయండి అని చెప్తూ మా మీద తీవ్రమైన మానసిక ఒత్తిడికి గురి చేస్తున్నారు. కాబట్టి మేము స్పష్టమైన జాబ్ చార్ట్ కోసం మేము అడుగుతున్నాం. మూడోది జీతభత్యాలు. మా జీతభత్యాలు మా పేరెంట్ డిపార్ట్మెంట్ నుంచి ఇవ్వవలసిందిగా మేము కోరుతున్నాం. ఎందుకంటే మాకు సంబంధించి సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంటు మాకు ఎస్ఆర్ ఓపెన్ చేయడం కానీ, అన్నీ మా రిక్రూట్మెంట్ కానీ, మాకు సంబంధించి అన్నీ కూడా సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంటే చూసుకుంటున్నారు. ఓన్లీ ఒక జీతాలు మాత్రమే వేరే డిపార్ట్మెంట్ వాళ్ళు పెడుతున్నారు. అలా కాకుండా జీతభత్యాలు కూడా మా పేరెంట్ డిపార్ట్మెంట్ నుంచి మాకు ఇవ్వవలసిందిగా మేము కోరుతున్నామండి. ఈ మూడు ప్రధాన సమస్యలు, ఈ ప్రధానంగా మేము సాధించుకోవాల్సిన సమస్యలు, వీటి మీద ఈరోజు సమావేశం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
ఇంకేమన్నా మాట్లాడతారు?
నా పేరు కె అజయ్ బాబు, జీడబ్ల్యూ సేవ గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ అనే యూనిట్ నేను జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఈరోజు ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అనేక రకాల సమస్యలు ఉన్నాయి. ఒక సమస్యను చెప్పడానికి వీల్లేదు. జాబ్ వచ్చి 5 సంవత్సరాలు దాటినా ఇంకా ఇంకా స్ట్రగుల్ అవుతూనే ఉన్నారు. ఒక ప్రమోషన్ ఛానల్ లేకుండా ఆ జీతభత్యాలు అనేది వర్కింగ్ ఎస్ఆర్ ఎంట్రీ ఒక డిపార్ట్మెంట్కి ఇచ్చి జీతభత్యాలు వేరొక డిపార్ట్మెంట్కి ఇవ్వడం వల్ల మా వాళ్ళు పడే స్ట్రగుల్ అంతా ఇంత కాదు. మాకు ముఖ్యంగా డిగ్రీ గ్రాడ్యుయేషన్తో ఒక ఉద్యోగం చేసే వ్యక్తిని తీసుకెళ్ళి ఆ క్లాజీలో పెట్టి ఆ గ్రాడ్యుయేషన్ హోదా అర్హత ఏదైతే ఉన్నదో అది మాకు దక్కకుండా గత ప్రభుత్వంలో తీసుకున్న వాటి నిర్ణయాలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఇంకా వాటి గురించి డిస్కస్ చేయకపోవడం ఈరోజు మాకు తీవ్ర అసంతృప్తి కలిగి ఈ సమస్యల సాధనకి మేము ఏం చేయాలి, ఎటువంటి రెజల్యూషన్ పాస్ చేయాలి, మా యూనియన్ ద్వారాగా మా మిత్రుల ద్వారాగా వారి సహకారంతో ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఏదైతే మాకున్నటువంటి ఆ వర్క్ బర్డెన్ కానీ ఒక జాబ్ చాట్కి పరిమితం చేయకుండా మల్టీ మానిటరింగ్ సిస్టమ్ పెట్టేసి ఒక ఎంటీఎస్ అనే ఒక సిస్టమ్ తీసుకొచ్చి ప్రతి పనికి అనేక రకమైనటువంటి అధికారుల పర్యవేక్షణలో పనిచేయాల్సిన పరిస్థితి మాకు. ఈరోజు ఉదయం 10 గంటలకు స్టార్ట్ అయిన దగ్గర నుంచి 5 గంటలకు ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా వీసీలని, టీసీలని, వర్క్ మానిటరింగ్లని ఏమైనా సర్వేలు మిగిలిపోతే ఖచ్చితంగా హాలిడేస్లో కూడా వచ్చి పనిచేయాల్సిన పరిస్థితి నెలకొంది. చాలా తీవ్రమైన మనస్తాపంతో ఈరోజు మేము ఈ మీటింగ్ పెట్టుకొని ఒక రెజల్యూషన్ పాస్ చేయాలి. ఒకే బాస్ ఉండాలి, ఏ డిపార్ట్మెంట్ అండర్లో ఇచ్చినా సరే ఒక డిపార్ట్మెంటు ఒక వర్కు ఒక ఎస్ఆర్ వాళ్ళే మాకు జీతభత్యాలు చెల్లించే విధంగా ఒక సిస్టమ్ అనేది నడవాలి, దానికి మా వంతుగా మేమేం చేయగలం, మా యూనియన్ ద్వారా మేము సాధించవలసినటువంటి విషయాలు ఏంటి, ఆ రెజల్యూషన్స్ ఏంటి, మా యొక్క ప్రతిపాదనలు ఏంటి, వాటికి సంబంధించి ఒక డిస్కషన్ పెట్టుకొని ఒక బలమైనటువంటి ఒక కోర్ కమిటీని ఏర్పాటు చేసుకొని రాష్ట్ర నలుమూలలా మా వెల్ఫేర్ మిత్రులను మానిటరింగ్ చేస్తా ఎటువంటి సమస్యకి ఎటువంటి ప్రతిపాదన ఇవ్వాలి, వాటికి మా వంతుగా మేమేం కృషి చేస్తాము, ఎలా నడిపించబోతున్నాము, ఒక కోర్ కమిటీని ఏ విధంగా తీసుకొని మేము ఈరోజు ఇక్కడ నుంచి మా సమస్యల సాధనకి ఏ విధమైనటువంటి ఒక గట్టి నిర్ణయం తీసుకోబోతున్నాము అనే ఆ ఎజెండా మీద ఈరోజు మనం మీటింగ్ నిర్వహించడం యొక్క ముఖ్య ఉద్దేశం సార్. ప్రస్తుతానికైతే ఇంకా అనేక రకాల అంశాలు చర్చ జరగాల్సి ఉంది. ప్రస్తుతానికైతే కొన్ని జరిగినటువంటి చర్చలోని ముఖ్య విషయాలు అయితే ఇవి. Thank you. Thank you.
గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన సలహాదారులుగా ఉన్నాను. ఈరోజు అసోసియేషన్ యొక్క రాష్ట్ర స్థాయి స్టీరింగ్ కమిటీ మీటింగు ఏర్పాటు చేసుకున్నాం. రాష్ట్రంలో ఉన్న 11,000 పైచిలుకు ఉద్యోగుల యొక్క ప్రధానమైనటువంటి సమస్యల మీద చర్చించి తీర్మానాలు ఆమోదింపజేసుకొని ఒక నిర్దిష్టమైన కార్యాచరణ ఈరోజు ప్రకటించడానికి ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రధానంగా 2019 గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ ఏర్పాటు చేసినప్పటి నుండి ఈ సచివాలయ వ్యవస్థలో ఉన్నటువంటి వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ అయినటువంటి ఉద్యోగులు అనేక సమస్యలని ఎదుర్కొంటూ గవర్నమెంట్ యొక్క పథకాలు, వారి యొక్క ఆలోచన, ప్రత్యేకంగా పౌరుల యొక్క సేవల్లో ఎక్కడ కూడా వెనక దక్కకుండా పనిచేస్తూ ఉన్నారు. అయితే ఉద్యోగపరంగా వారికి వచ్చేటువంటి ప్రధానమైన సమస్యల మీద గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ఇంకా అడ్రస్ చేయనందుకు, పరిష్కారానికి కనీసం చొరవ చూపినందుకు చాలా మనోవేదనకు గురవుతూ ఉన్నాము. ప్రత్యేకంగా జీతభత్యాల చెల్లింపు విషయంలో ప్రతి నెల మానసికంగా ఇబ్బంది పడుతూ ఉన్నాం. కారణం ఏంటంటే సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో మా సర్వీస్ ఉంటుంది, ఉద్యోగాలు చెల్లించేదేమో పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్. అంటే రెండు డిపార్ట్మెంట్ల మధ్య ఇరుక్కుపోయి ఇబ్బంది పడతా ఉన్నాం. కాబట్టి మా సర్వీసు రూల్ ఎక్కడ ఉంటుందో అక్కడే మా జీతభత్యాలు చెల్లించాలనేది మా ప్రధానమైనటువంటి సమస్య. ఇది డిమాండ్గా ఈరోజు మరి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రెండో అంశం ఏంటంటే మరి 107 జీవో ప్రకారం మాకు జాబ్ చార్ట్ ఇచ్చారు ఈ ఉద్యోగం మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నప్పటి నుంచి. అయితే ఆ జీవోకి ఎగనెస్ట్గా ఏ ప్రభుత్వం వచ్చినా ఆ ప్రభుత్వం యొక్క ప్రథమ ప్రాధాన్యతలన్నీ మా మీద రుద్దుతున్నారు. అవి చేయకపోతే మరి మానసికంగా ఒత్తిడి గురి చేస్తూ ఉన్నారు. పైగా మాకు ఇమీడియట్ ఆఫీసర్గా ఒక ఎంపీడీఓ, ఎంఆర్ఓ, అడ్మిను, వీటితో పాటు మండల స్థాయిలో ఉన్న అందరు అధికారులు కూడా మాకు బాసులుగా ఉన్నారు. ఈ మల్టీ బాసిజం వలన ఇంకా మానసిక ఒత్తిడి గురి అవుతున్నారు. ఇది ప్రత్యేకంగా ఈ సమస్యను ప్రభుత్వం దృష్టికి రావాలని ఆలోచన చేస్తున్నాం. ఈ 11,000 మంది ఉద్యోగులు అందరూ కూడా గ్రాడ్యుయేట్స్.
6 సంవత్సరాలు మరి అనేక అవకాశాలున్న వదులుకొని మనం ప్రజలకు సేవ చేయాలి ప్రభుత్వ పరంగానే. మరి ఈ యుక్త వయసులో అందరూ కూడా వచ్చినటువంటి వారు 5 సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్నారు. అయితే కనీసం ఆ జాబ్ యొక్క డిసిగ్నేషన్ కూడా మార్చలేని పరిస్థితిలో ఉండి ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి ప్రత్యేకమైన మా డిమాండ్ ఏంటంటే ఆ యొక్క వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ని బదులుగా వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ కార్యదర్శిగా లేదా ఆఫీసర్గా మార్చాలని మాది ప్రధానమైనటువంటి మూడో డిమాండ్. నాలుగో డిమాండ్ ప్రమోషన్ ఛానల్ లేదు. మరి ఆనాటి ప్రభుత్వం త్వరగా వారి యొక్క ఆలోచనని నెరవేర్చుకోవడానికి ఈ వ్యవస్థను తీసుకొచ్చింది. మరి ఈ ప్రభుత్వం ఏర్పడేటప్పుడు మాకు కొన్ని హామీలు ఇచ్చింది. ఖచ్చితంగా ప్రమోషన్ పాలసీని ఎవిల్యూట్ చేస్తానని వారు హామీ ఇచ్చారు. మరి ప్రమోషన్ పాలసీ ఎవిల్యూట్ చేయలేదు. 6 సంవత్సరాలు అయిపోయింది. మాకు ఎక్కడ కూడా ప్రమోషన్ పాలసీ అనేది కనుచూపు మేరలో కనపడట్లేదు. ప్రమోషన్ పాలసీ అనేది ఖచ్చితంగా ఇచ్చి 5 సంవత్సరాలు కంప్లీట్ అయిన వాళ్ళకి ఏఎస్ఓ సమాన హోదా కల్పించాలని మా ప్రాథమికమైన డిమాండ్. లేదా ఏఎస్డబ్ల్యూ క్యాడర్ ఇవ్వాలి, లేదంటే తత్సమాన క్యాడర్ని ఇవ్వాలి మాకు. ఇది ప్రధానంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లానే ప్రత్యేకంగా ఏంటంటే వెల్ఫేర్ అసిస్టెంట్లకి మరి మిగతా గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగులతో సమాన వేతనాలు రావట్లేదు, మా పనికి సమాన వేతనాలు రావట్లేదు, జీతభత్యాలతో పాటు మాకు అలవెన్సెస్ రావట్లేదు. మరి మా సమస్య ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలనేది ఈరోజు ప్రత్యేకంగా మేము ఏర్పాటు చేసుకున్న అంశము. అట్లానే గ్రామ వార్డు సచివాలయాల్లో పౌర మరి సేవలు, అట్లానే అనేక సేవలు అందించేటప్పుడు కొన్ని సమస్యలు వస్తున్నాయి. అనారోగ్య సమస్యలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, లేదంటే రాజకీయ వేధింపులు కానీ, ఇంకా అనేక సమస్యలు వస్తే ఈ సమస్యల పరిష్కారం చేయడానికి ఎలాంటి అడ్రస్ వ్యవస్థని ఈ ప్రభుత్వం ఏర్పాటు చేయలేదు. 8 మాసాలు మేము కొత్త ప్రభుత్వం కాబట్టి మేము కూడా రిప్రజెంటేషన్ ఇచ్చే స్థాయిలోనే ఉన్నాం. అయితే ఈరోజు ఒక నిర్దిష్టమైనటువంటి తీర్మానాలతో కార్యాచరణ ప్రకటిస్తున్నాం. వచ్చే మార్చి ఏప్రిల్ మాసంలో మా యొక్క వాదనని మరి ప్రభుత్వానికి, ప్రభుత్వం యొక్క అధికారులను తెలియజేస్తాం. ఆ తర్వాత వారి కానీ ప్రభుత్వం స్పందన లేకపోతే తదుపరి కార్యాచరణ ఖచ్చితంగా ప్రకటిస్తాం. ఇది ప్రభుత్వం వారు గమనించి మరి రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు విజనరీ లీడరు, మరి ముందుగానే ఈ గ్రామ సచివాలయ వ్యవస్థకి ఇంకా మంచి భవిష్యత్తు ఇస్తానని వాగ్దానం చేసి మరి ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఈ సమస్యల మీద మరి ఖచ్చితంగా దృష్టి నిలపాలి. ఈ 11,000 మంది యంగర్స్ ఇంకా మీరు వాడుకుంటే, ఇంకా మీ ప్రభుత్వం యొక్క ప్రథమ ప్రాధాన్యత కొరకు వాడుకుంటే ఇంకా బాగా పనిచేస్తారు, ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది, పరపతి వస్తుంది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారు మా వైపు ఒకసారి దృష్టి ఉంచాలి. అట్లానే ఆ శాఖ మాత్యులు డోలా బాల వీరాంజనేయ స్వామి గారు మరి మా జిల్లా వాడే, చాలా హామీలు ఇచ్చున్నాడు, కొన్ని పనులు చేశాడు. ఎందుకంటే మినిస్ట్రీ మొత్తానికి గ్రామ వార్డు సచివాలయము, మున్సిపాలిటీలో ఉన్నటువంటి గ్రామ మొత్తం కలిసి ఒకే డిపార్ట్మెంట్ తీసుకొచ్చాడు. అట్లానే ఒకే మినిస్ట్రీ కింద తీసుకొచ్చాడు. అయితే తన సొంత మినిస్ట్రీలో ఉన్న మమ్మల్ని మాత్రం మరి ఎందుకో సీతకన్నేస్తున్నాడు.
కాబట్టి ఖచ్చితంగా మా మంత్రి గారు మా వైపు తిరగాలి, ఖచ్చితంగా మా వాదన కూడా మరి వచ్చే అసెంబ్లీలో వినిపించాలని మా యొక్క ప్రగాఢమైనటువంటి డిమాండు. ఇవి భవిష్యత్తులో రేపు అసెంబ్లీలో కూడా ఎవరైతే అసెంబ్లీలో పార్టిసిపేట్ ఎమ్మెల్యేలు అందరూ మా వాయిస్ మరి ప్రశ్నాపత్రాల రూపంలో తమ తమ మంత్రులకి ముఖ్యమంత్రి తీసుకెళ్లాలని ప్రత్యేకంగా డిమాండ్ చేస్తున్నాం. మరి దీనికి మిగతా వాలంటరీ ఎడ్యుకేషన్ సోదర మిత్రులు కూడా కలిసి ఐక్యతగా మనందరం కూడా ఈ సమస్యలని పరిష్కారం చేసుకుంటామని తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.